దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామలో నిత్య జీవపు మాటలు వింటున్న అందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. మరి ప్రతిరోజు ఈ నిత్య జీవపు మాటల్ని వింటూ ఆదరించబడి, ధైర్యపరచబడి ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతున్నారని ఆశిస్తున్నాము. అలాగనని ఈ నిత్య జీవపు మాటలను ఇతరులకు కూడా మీరు పరిచయం చేయాలని, అలా చేస్తున్నందుకు కూడా ప్రేమతో మిమ్మల్ని వందనాలు చెప్తూ చెప్తూ ఈ మాటల్ని ఈరోజు నిత్య జీవపు మాటల్ని మనం వింటాం. ఈరోజు నిత్య జీవపు మాటల్లో మనం కుటుంబం, వివాహం ఇత్యాది విషయాలను వినబోతాం. అవును, దేవుని చేత ఆరంభించబడిన రెండు వ్యవస్థలను మనం దేవుని వాక్యంలో చూస్తాం. పాత నిబంధన యందు వివాహ వ్యవస్థ లేదా కుటుంబ వ్యవస్థ దేవుని చేత ఆరంభించబడింది. అలాగే క్రొత్త నిబంధనలో సంఘ వ్యవస్థను కూడా ఆయనే ఆరంభించినట్లుగా మనము చూస్తాం. మొదటిగా కుటుంబం లేదా వివాహం గురించి మనం ఆలోచించినట్లయితే, వివాహం, కుటుంబం అనేవి కేవలం దేవుని యొక్క ఆలోచనలే అని మనం గుర్తించాలి. కనుక ఈ రోజున వివాహం అనే విషయం తెలియని వారు లేరు, కుటుంబాలలో లేనివారు ఎవరు లేరు. మనందరం కుటుంబాలలోనికి వచ్చిన వారిమే. అయితే కుటుంబం విషయంలో దేవునికి ఒక గొప్ప ఆలోచన ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అందుకే ఆయన కుటుంబం అనే ఇంటికి వివాహం అనే ద్వారాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అనగా ప్రతి వ్యక్తి కుటుంబంలోనికి రావాలి అంటే వివాహం అనే ద్వారం గుండా రావాల్సిందే. ఇది సింహద్వారం, కుటుంబంలోనికి మరొక దారి లేనే లేదు. అయితే నేటి దినాలలో కుటుంబ వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోతుందో మనకి తెలియని విషయం కాదు కదా. అవును, కుటుంబాలు వివాహాలను వెక్కిరిస్తున్నట్లుగా, వివాహాలను పక్కన పెడుతున్నటువంటి విషయం కూడా మనం చూస్తాం. కొద్దిమంది సహజీవనం అంటారు, కొద్దిమంది అర్థం చేసుకొని ప్రేమించుకొని కలిసి ఉండి అప్పుడు ఇష్టపడితే వివాహం అని అంటున్నారు. అందుకే నేటి దినాల్లో న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు కూడా దీనికి అనుగుణంగానే ఉండడం కుటుంబ వ్యవస్థ ఎంత పాడైపోతుందో, పతనమైపోతుందో అనడానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా ఉన్నాయి. ప్రభునందు ప్రియులరా, దేవుడు హవ్వ ఆదాములను రూపించి నిర్మించి వారికి కుటుంబాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటంటే వారు భూమి మీదనే పరలోకపు అనుభవాన్ని అనుభవించాలి అనేది ఆయన సంకల్పం.
అందుకే వారిని ఏదేనులోని తోటలో ఉంచారు. నిజంగా గమనించండి, ఏదేను తోటలో వారికి ఎంతో ఉల్లాసభరితమైన ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితం వారికి ఉండింది. ఆహారానికి సరిపడిని ఉన్నాయి, పని బాధ్యతలు వారికి ఉన్నాయి, దేవునితో సహవాసం ఉంది. మిక్కిలి ఎక్కువగా పాపం అక్కడ లేనే లేదు. ఎంతో దీవెనకరంగా ఆనందకరంగా వారు బ్రతుకుతూ వచ్చారు. కానీ ఎప్పుడైతే వారు పాపం చేస్తూ వచ్చారో వారికి ఉన్నటువంటి దీవెనకరమైన స్థితి అంతటినీ పోగొట్టుకున్నారు. అంటే ఈ నేటి మన కుటుంబ వ్యవస్థలు చిన్నాభిన్నమవ్వడానికి, ఇబ్బంది పాలవడానికి గల కారణం ఎవరి స్వార్థం వారు చూసుకోవడమే. నేటి దినాల్లో కుటుంబాలు చిన్న పరలోకాలుగా ఉండకపోగా ప్రతి కుటుంబం, ఎక్కువ కుటుంబాలు చిన్నపాటి నరకాలది నరకాలుగా ఉండడం మనం చూస్తున్నాం. నిజమే కదూ? ఇంతకీ వింటున్న మీ కుటుంబాలు చిన్నపాటి నరకాలుగా ఉన్నాయా? లేదా చిన్నపాటి పరలోకపు అనుభూతి భూమి మీదనే మీరు అనుభవిస్తున్నారా? ఒకవేళ భూమి మీదనే పరలోకపు అనుభూతిని అనుభవిస్తున్నట్లయితే దేవుని స్తోత్రం. అలా కాకుండా నరకపు అనుభూతిని కలిగి ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్పే విషయం ఏమిటంటే, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట సెలవిస్తూ వచ్చారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం గలవానిగా ఉంటాడు అని ప్రభు సెలవిస్తూ వచ్చారు. కనుక ప్రియమైన సోదరి సహోదరులారా, మన కుటుంబాలపై యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆధిపత్యానికి మనం ఒప్పుకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మాట మనం వింటూ రావాలి. అపోస్తుడైన పేతురు లూకా సువార్త ఐదవ అధ్యాయంలో చెప్పిన మాట గుర్తుందా? ప్రభువా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, కానీ మాకేమీ దొరకలేదు. నిజమే, యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు వారి మాటలకు జీవితంలో చోటు లేకుండా మనం ఎంత ప్రయాస పడినా ఏమీ దొరకదన్నట్టు, ఏమీ ఉండదు, ఇబ్బంది పడడమే. అలా కాకుండా మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారి మాటలకు, ఆయన వాక్యానికి జీవితంలో చోటిచ్చినట్లయితే ఏం జరుగుతుందో తర్వాతే ఉంది. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని పేతురు మిగతా వారు ప్రయత్నం చేశారు. ఏం జరిగింది? విస్తారమైన చేపలు పడ్డాయి. వలలు పిగిలిపోయినంతగా వారు చేపలను, వారి కార్యాన్ని చూస్తూ వచ్చారు. నిజమే, మన జీవితాలలో, మన కుటుంబాలలో ప్రత్యేకంగా దేవుని మాటలను పైనుంచాలి. దేవుని మాటకు విధేయత చూపించడం నేర్చుకోవాలి. అప్పుడు చిన్నపాటి నరకాలుగా ఉన్న కుటుంబ వ్యవస్థ చిన్నపాటి పరలోక వ్యవస్థగా, లేకపోతే పరలోకపు అనుభవాన్ని భూమి మీదనే ఇక్కడే అనుభవించేటట్లుగా మారిపోతుంది. అందుకే కదా యేసుక్రీస్తు ప్రభువారు కుటుంబంలోనికే దిగి వచ్చాడు. ఆలోచించండి, ఆయన కుటుంబాల దేవుడు కదా.
ఆయన భూమి మీదకు వస్తున్నప్పుడు కొండ మీదకి రాలేదు సుమి, లేకపోతే ఏ దేవాలయంలోనికో రాలేదు. ఆయన వచ్చినప్పుడు కుటుంబాలలోనికే దిగి వచ్చాడు, కుటుంబాలతో కలిసి ఉన్నాడు. అందుకే సువార్తల్లో ఎన్నో కుటుంబాలను ఆయన సందర్శించినట్లుగా, ఎన్నో కుటుంబాలను ఆయన బాగు చేసినట్లుగా మనం చూస్తాం. అంతేనా? అపోస్తుల కార్యగ్రంథాలు మనం గమనించినప్పుడు ఆయన ఆ పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగొచ్చింది ఒక ఇంటిలోనికే, ఒక కుటుంబంలోనికే అనే విషయాన్ని మర్చిపోవద్దు. గమనిస్తున్నారు కదూ, సంఘం పుట్టింది కూడా ఒక ఇంటిలోనే, ఆది సంఘాలు నిర్వహించబడింది కూడా ఇంటిలోనే. ఎందుకు ఇవన్నీ మనకేం జ్ఞాపకం చేస్తున్నాయంటే ఆయన కుటుంబాల దేవుడై ఉన్నాడు. కనుక మన కుటుంబాలను ఆయన చిన్నపాటి పరలోకాలుగా భూమి మీదనే చేయాలని ఆయన మనల్ని బ్రతిమలాడుకుంటున్నాడు. ఇది ఎంత అద్భుతమైన విషయం. ఆయనే క్రొత్త నిబంధనలో మనం ఈ మాటను ఎక్కువ సార్లు గమనించగలం. ఇదిగో నేను మిమ్మల్ని బ్రతిమలానుకొనుచున్నాను, బ్రతిమలానుకొనుచున్నాను అని ప్రభు మనల్ని బ్రతిమలాడుతున్నాడు. మన క్షేమం కొరకే, మన కుటుంబాల దీవెన కొరకే, మన కుటుంబాలు ఆశీర్వదించబడడం కొరకే ఆయన ఎంతో తాపత్రయపడి మనల్ని బ్రతిమలాడుతున్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక ఆయన మన కుటుంబాలను ప్రేమిస్తున్న దేవుడై ఉన్నాడు. మీకు గుర్తుందా? బేతనియ కుటుంబం, మరియా, మార్తా, లాజరు ముగ్గురిని ఆయన ప్రేమించాడు. ఎంత ప్రేమించాడో తెలుసా? లాజరు చనిపోయినప్పుడు ఆయన కన్నీరు కార్చారు. యేసు కన్నీరు విడిచెను అని యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో చూస్తాను. ఆ సంఘటన చూసిన ఇరుగు పొరుగు వారు ఇట్లా అనుకున్నారు, చూడండి చూడండి, యేసు ప్రభు లాజరును ఎంత ప్రేమిస్తున్నాడో అని. ఒక్క మాట నన్ను చెప్పనీయండి, లాజరు కొరకు కన్నీరు కారిస్తేనే ఆయన ఎంత ప్రేమించాడో అని అక్కడున్న వారు అనుకుంటే, ఈ రోజున నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, మన కుటుంబాల క్షేమం కొరకు యేసు ప్రభువారు రక్తమే కార్చారు. రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టారు. ఏమండి, కన్నీరు కార్చినందుకే ఎంత ప్రేమ అనంటే రక్తం కార్చినందుకు ఏమనాలి? ఈ మాటలు వింటున్న ప్రియమైన సోదరి సహోదరుడా, ప్రభు నీ కొరకు, నీ కుటుంబం కొరకు ఆయన రక్తం కార్చాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు. మన కుటుంబాలలో మేలు చేయాలనుకుంటున్నాడు. యేసుకు అవకాశం ఇవ్వగలవా? ఆలోచించు. వందనాలు.